నిజామాబాద్ జిల్లా BODHAN పట్టణ న్యాయస్థాన సముదాయంలో బార్ అసోసియేషన్ తరఫున న్యాయవాదులు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి అసోసియేషన్ అధ్యక్షులు పోషెట్టి, ప్రధాన కార్యదర్శి కోటేశ్వరరావు మాట్లాడుతూ నూతన చట్టాల నెపంతో పోలీసులు భద్రాచలం, సిద్దిపేటలోని న్యాయవాదులను దండించడం, సంకెళ్లు వేసి తీసుకువెళ్లడం వంటి చర్యలు చాలా అమానుషమని వీటిని BODHAN బార్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ విధులను బహిష్కరిస్తున్నామని, చట్టాన్ని పరిరక్షించడం పోలీసుల బాధ్యత, న్యాయాన్ని సరైన మార్గంలో తీసుకువెళ్లడం న్యాయవాదుల బాధ్యత అని, పోలీసులు న్యాయవాదులు ఇరువురు నాణానికి రెండు వైపులా ఉంటారని, ప్రజలకు న్యాయం చేసే విధంగా విధులు నిర్వహించాలని తెలుపుతూ పోలీసులు ఇకనైనా తమ విధులను సక్రమంగా నిర్వహించాలని, న్యాయవాదుల పట్ల చేసిన అమానుష ఘటనను ఉన్నతాధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా బార్ అసోసియేషన్ తరఫున చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్ష ప్రధాన కార్యదర్శులతో పాటు బార్ అసోసియేషన్లు సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు BODHAN బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో BODHAN న్యాయవాద సంఘం న్యాయవాదులందరూ ఏకపక్షంగా యునానిమస్లీ ఏదైతే సిద్దిపేటలో న్యాయవాదిపై జరిగినటువంటి దాడి ఉన్నదో దాన్ని ముక్తకంఠంతో ఖండిస్తూ ఈరోజు విధుల నుండి దూరంగా ఉండాలని నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు BODHAN బార్ అసోసియేషన్ న్యాయవాదులందరూ కూడా విధులు బహిష్కరించడం జరిగింది. అలాగనే ఏదైతే మా అధ్యక్షులు ఇదివరకు ఇంతకుముందు చెప్పారో మన భద్రాచలంలో న్యాయవాదికి చేతికి సంకెళ్ళు వేయటము, తర్వాత పోలీసులు చేసినటువంటి కంటెంప్ట్ ఏదైతే యాక్ట్ ఉన్నదో హీనమైన చర్య, ఏవైతే ప్రభుత్వం సదుద్దేశంతో చేసినటువంటి చట్టాలు ఉన్నాయో వాటిని రాంగ్ ఇంటర్ప్రిట్ చేస్తూ వాళ్ళ సొంత కవిత్వాలు చెప్పుకుంటూ న్యాయవాదులపై దాడి చేయాలన్న ఒక నెపంతో, వాళ్ళ వృత్తిని అవమానించాలన్న ఒక నెపంతో చేతులు సంకెళ్ళు వేయటం, ఇట్లాంటి చర్యలు జరిగినాయి. ఏదైతే గతంలో సిద్దిపేటలో నిన్న జరిగిన ఇన్సిడెంట్ అయితే ఉందో దాంట్లో హైకోర్టు క్లియర్గా ఉత్తర్వులు కూడా ఉన్నాయి. ఉన్నప్పటికీ అక్కడ పోలీసులు అత్యుత్సాహంగా ఎవరైతే ఈ లిటిగెంట్ని డెలిబరేట్లీ ఇంటెన్షనల్లీ వదలకుండా ఏదైతే గతంలో మన సుప్రీంకోర్టు చెప్పినటువంటి జడ్జిమెంట్ ఉన్నది, మన బెయిలబుల్ అఫెన్సెస్ ఏదైతే 7 సంవత్సరాల లోపల జైలు శిక్ష ఉన్న వాటికి మ్యాండేట్గా 41 CrPC notice ఇచ్చి వదిలేయాలి. అలా వదిలేయని పక్షంలో వాళ్ళు చేసే ప్రతి పని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుందని అని చెప్పడం జరిగింది. తెలిసినప్పటికీ పోలీసులు అత్యుత్సాహంతో ఇటువంటి చర్యలు చేయటం, దానికి తగిన బుద్ధి న్యాయవాదులు చెప్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. కాబట్టి ఇటువంటి హేయమైన చర్యలు ఇక ముందుట కూడా పోలీసులు చేయొద్దు. చట్టాన్ని పరిరక్షించే బాధ్యత పోలీసులకు ఉంది. అదే చట్టాన్ని న్యాయం వైపు నడిపించాల్సిన బాధ్యత మాకున్నది. అదే ఉద్దేశంతో మేము ఎప్పటికీ పనిచేస్తూ ఉంటాం. కాబట్టి ఇట్లాంటి చర్యలను మేము ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. ఇకపై ఎటువంటి న్యాయవాదులపై ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడ్డ పోలీసులను ఎటువంటి సహించే విషయం లేదు, సహించే ప్రసక్తే లేదు. చట్ట ప్రకారం వాళ్ళని మేము ఎదుర్కొంటాం.